Bigg Boss హౌస్లోకి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వచ్చిన తర్వాత ఓల్డ్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కుక్క బుద్ధి చూపిస్తున్నారనే చెప్తున్నారు బయట నెటిజన్స్. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం లైవ్ లో ఒక పెద్ద గొడవ చోటు చేసుకుంది. సంజన తనూజ మీద ఇష్టానుసారంగా మాటలు మాట్లాడి, అంతేకాకుండా అక్కడతో ఆకుండా భరణి గారు నీ వల్లే వెళ్ళిపోయారంటూ ప్రతి ఒక్కరూ తనూజాని టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారనేది కమెంట్ చేయండి. ఇక తనూజ అలా ఫీల్ అవుతున్న సమయంలో దువ్వాడ మాధురి అక్కడికి వెళ్ళింది. అయితే తనూజ వాళ్ళన్ని మాటలు అంటున్నా సరే నువ్వేం మాట్లాడవా అంటూ తనూజ దువ్వాడ మాధురిని అడిగింది. అయితే మాధురి అంది, ఆల్రెడీ నేను చెప్పాను నాన్న, నువ్వెందుకు అంత అలా ఫీల్ అవుతున్నావు? 100 మంది 100 రకాలుగా మాట్లాడుకుంటారు, దాన్ని నువ్వెందుకు అంత పట్టించుకుంటున్నావు? నీ క్యారెక్టర్ ఏంటనేది నీకు తెలుసు కదా, నా క్యారెక్టర్ ఏంటనేది నాకు తెలుసు, అయినా ఇంకొకసారి చెప్తున్నానంటూ సంజనాకి అలాగే ఎవరైతే తనుజాని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ కూడా దువ్వాడ మాధురి 70 mm రాడ్ దించిందనే చెప్పాలి. ఇక సంజనాకి ఏమని చెప్పింది అంటే, మీరు ఇష్టానుసారంగా ఆ అమ్మాయిని అనటానికి వీల్లేదు, ఆ అమ్మాయి క్యారెక్టర్ ఏంటనేది అందరికీ తెలుసు. భరణి గారు వెళ్ళిపోయారు అంటే కేవలం ఆయన ఆట ఆడకుండా వెళ్ళిపోయారు తప్ప ఆయన వెళ్ళిపోయిన దాన్ని తీసుకొచ్చి ఈ పిల్ల మీద ఇలా రుద్దడం ఎంతవరకు కనెక్టో అంటూ దువ్వాడ మాధురి ఫస్ట్ టైం తనూజ కోసం స్టాండ్ తీసుకొని మాట్లాడిందనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా నిఖిల్కి అలాగే తనూజాకి మీరు లింక్ అలా ప్రతి వారితోనే తనూజాని లింక్ పెట్టి మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు అంటూ సంజనాని క్వశ్చన్ చేసింది. అయితే సంజన, నువ్వు చెప్పావులే నాకు తెలుసులే, నువ్వేంటి నాకు చెప్పేది, నువ్వు మొదటిసారి వచ్చినప్పుడు తనూజానే కదా టార్గెట్ చేసావు అంటే, అవును తనూజాని టార్గెట్ చేశాను, అది తనూజ ఏంటనేది తెలియక ముందు, నాకన్నా ముందు మీరే కదా ఉన్నారు, నేను వచ్చి వారం రోజులు అవుతుంది, మీరొచ్చి 6 వారాలు గడిచినా సరే తనూజ క్యారెక్టర్ని కించపరిచేలా మాట్లాడుతున్నారు అంటే మీ అంత ఎదవలు హౌస్లో ఎవరు లేరు సంజనా గల్రాని అంటూ దువ్వాడ మాధురి తనూజ విషయంలో చాలా గట్టిగా ఇచ్చింది. అయినా నిఖిల్కి తనూజకి పెట్టడం ఏంటి, నువ్వున్నావు ఇప్పుడు, నువ్వు ఎగ్జాంపుల్ కొడుకు కొడుకు అంటూ ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నావు, మరి అలాగే మీరిద్దరు బాండింగ్ పెట్టుకోవచ్చు, ఉన్న వాళ్ళు బాండింగ్ పెట్టుకుంటే తప్ప నోటికి ఏదొస్తే అది మాట్లాడడం కాదు, కొంచెం బుద్ధి అనేది ఉండాలి అంటూ ఎవరైనా తనూజ విషయంలో టార్గెట్ చేసి మాట్లాడితే నేను ఊరుకునేది ఉండదు రజ్జా అంటూ నిజంగా ఊరమాస్ వార్నింగ్ ఇచ్చింది దువ్వాడ మాధురి. ఏది ఏమైనప్పటికీ ఆవిడ క్యారెక్టర్ ఎలా ఉన్నప్పటికీ కూడా తనూజాని ప్రతి ఒక్కరూ కూడా భరణి గారి విషయంలో పాయింట్అవుట్ చేసి మాట్లాడిందే కాక మళ్ళీ నిఖిల్ తనూజ వీళ్ళిద్దరూ కలిసిపోతున్నారు, వీళ్ళిద్దరూ దగ్గర అయిపోతున్నారు, నిఖిల్ని తనూజ పంపించేస్తుంది అన్న మాటలపై దువ్వాడ మాధురి స్టాండ్ తీసుకొని మాట్లాడటం లైవ్లో నిజంగా చాలా బాగుందనే చెప్పాలి. మరి మొత్తానికి తనూజ విషయంలో స్టాండ్ తీసుకొని దువ్వాడ మాధురి సంజనాకి ఇచ్చిన 70 mm రాడ్ కౌంటర్ పై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదైనా సరే ఓల్డ్ కంటెస్టెంట్స్ ఉగ్ర రూపాయలు బయటపడుతున్నాయని చెప్పాలి. నిన్న ఇమాన్యుయల్, ఈరోజు అమ్మ సంజనాదని. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.